తిరుమలలో సనాతన ధర్మ పరిరక్షణ కొరకు పుంగనూరు నియోజకవర్గంలో బీసీవై పార్టీ అధ్యక్షుడు బోడె రామచంద్ర యాదవ్ ప్రారంభించిన తిరుమల పరిరక్షణ పాదయాత్ర శనివారం సాయంత్రం కల్లూరు నాలుగు రోడ్ల కూడలికి చేరుకుంది. ఆయన ఇరవై ఏడో తేదీ ఉదయం నుండి పుంగనూరు నుంచి ప్రారంభించిన ఈ పాదయాత్ర ముప్పై తేదీ సోమవారం సాయంత్రం కల్లా తిరుమల చేరుకోవడంతో పూర్తవుతుంది. శనివారం ఉదయం సోమల మండలంలో ప్రారంభమైన ఈ తిరుమల పరిరక్షణ పాదయాత్ర కల్లూరుకి సాయంత్రం ఐదు గంటలకు చేరుకుంది. తర్వాత ఆయన ఇక్కడ నుండి రొంపిచర్లకు చేరుకుని రాత్రి బస చేశారు. తిరిగి ఆదివారం ఉదయం అక్కడ నుండి యాత్ర ప్రారంభం కానున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తిరుమలలో సనాతన ధర్మ పరిరక్షణ కొరకు సం- తాను ఈ తిరుమల పరిరక్షణ పాదయాత్ర చేపట్టినట్లు ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయనకు కల్లూరు గ్రామ పురవధుల్లో స్థానిక ప్రజలు ఘనంగా స్వాగతం పలికారు.